Yeah, okay, yeah, sure గారు.
सर।
सर अभी तो हम future tense ప్రాక్టీస్ करेंगे sir. Okay, future tense practice చేద్దాం. ఓకే, सब लोग ध्यान से सुनिए, జాగ్రత్త వినండి. యాక్చువల్ గా future tense ఏంటంటే కామన్ గా చాలా మంది అది వర్బ్ ని ఎలా ప్రొనౌన్స్ చేయాలో చాలా కష్టపడిపోతుంటారు. ఓకే, సింపుల్ టెక్నిక్ అది. ఇక్కడ టూ టైప్స్ ఆఫ్ వర్బ్స్ ఉన్నాయి. ఓకేనా? రూట్ వర్బ్స్ లో రూట్ వర్బ్ కి వర్బ్ లాస్ట్ లో ఏ ఒత్తు ఉండదు. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ కర్, పడ్, లిక్, సున్, దేక్, రఖ్ అనే వర్బ్స్ ఉన్నాయి అనుకోండి. లాస్ట్ లో లాస్ట్ లెటర్ కి ఏ ఒత్తు లేకుండా సింపుల్ గా ఒక లెటరే ఉంటది. ఇంకొక వర్బ్ ఎలా ఉంటది? లాస్ట్ లో దీర్ఘాలు అకారం ఇకారం ఒత్తులు ఏదో ఉంటాయి. కర్వా, ఓకే, నెక్స్ట్ పడా, నెక్స్ట్ పీ, ధో, అంటే ఏదో ఒత్తు ఉంటుంది అనమాట లాస్ట్ లో, అంటే గుడింత ఒత్తు ఉంటుంది అనమాట. ఈ రెండు వర్బ్స్ ని future tense లో ఎలా ప్రొనౌన్స్ చేయాలి? ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్ సార్, నేను చేస్తాను అంటే ఏమంటారు సార్?
सर, मैं करूंगा।
मैं करूंगा। ओके, मैं करूंगा। लिखिए सब लोग, लिखते हुए मेरे साथ बोलिए। करूंगा, చేస్తాను. అదే గర్ల్ అయితే సార్?
मैं करूंगी।
కరుంగి. డిఫరెన్స్ చూడండి, బాయ్స్ అయితే కరుంగా అనాలి, గర్ల్స్ అయితే కరుంగి అనాలి. ఓకే, ఇది కూడా టైప్ చేస్తాను. కరుంగి, కరుంగా, కరుంగి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు కర్వా, నేను చేపిస్తాను.
मैं करवाऊंगा।
ఎస్, డిఫరెన్స్ చూడండి, చేస్తాను, చేపిస్తాను, ఈ డిఫరెన్స్ వెళ్ళిపోతే రెండు ఒకలా ఉంటుంది.
करवाऊंगा।
మే కర్వా ప్లస్ ఉంగా,
करवाऊंगा।
కర్వా ఉంగా. యాక్చువల్గా మనకి స్ట్రక్చర్ ఉంగా కాబట్టి వాక్య దీర్ఘం ఉంది కాబట్టి ఉంగా ఎగ్జాక్ట్ గా యాడ్ చేస్తాం, మీరు ఏం మెర్జ్ చేయక్కర్లేదు. అదే కర్ ప్లస్ ఉంగా ఏమైందండి? ఆ ఉకారం దాంట్లో రాకి ఉకారం వచ్చి పైన అర్ధచంద్రాకారం అయింది, కరుంగా అయింది. నేను చేపిస్తాను, మై కర్వా ఉంగా. గర్ల్స్ అయితే
करवाऊंगी।
కర్వా ఉంగి. ప్రొనౌన్స్ చేయండి, సైలెంట్ కూర్చోవద్దు.
करवा।
కరుంగా. ఇప్పుడు యాక్చువల్గా మీకు future tense పర్ఫెక్ట్ గా ప్రొనౌన్సియేషన్ రావాలంటే వర్క్ షీట్ దగ్గర పెట్టుకొని, ఓకే, ఆవుంగా, జావుంగా, ఖావుంగా, దేకుంగా, సునుంగా, పడుంగా, సును దేకుంగా, బేచుంగా, ఇట్లా ఒక 10 to 15 verbs వేసాం అనుకోండి, మనకి పర్ఫెక్ట్ గా వస్తుంది క్లారిటీగా. ఓకే, తుమ్ చూడండి సార్, నువ్వు చేస్తావా అని అడగాలి. ఏమంటారు? నువ్వు చేస్తావా?
तुम करोगे।
కరోగే. అదే గర్ల్ అయితే సార్ మీ ఆపోజిట్ లో?
तुम करोगी।
తుమ్ కరోగి. లేదంటే క్యా బెటర్, తుమ్ కరోగే క్యా, నువ్వు చేస్తావా?
तुम करोगे।
కరోగే, కరోగి అంటే కర్ ప్లస్ ఓగే కరోగే. ఓ ఏమైపోయింది సార్? రాకి ఒకారంలా అయిపోయింది కదా. కరోగే, నువ్వు చేస్తావా?
सर।
ఆవోగే, జాओगे, ఖాओगे, దేఖోగే, సునోగే, పడోగే. నేను మీకు 15 వర్బ్స్ ఆడియో పెట్టాను, అది వింటే క్లారిటీ వస్తుంది. ఇప్పుడు నువ్వు చేపిస్తావా?
तुम करवाओगे क्या?
ఎస్, కర్వా ఓగే క్యా. ఓగే ఎగ్జాక్ట్ గా యాడ్ చేస్తాం. కర్వాకి దీర్ఘం ఉంది కాబట్టి ఓగే అట్లాగే పెట్టేసాం అంతే. కర్వా ఓగే. అదే గర్ల్ అయితే సార్?
तुम करवाओगी क्या?
ఎస్, కర్వా ఓగే. చేపిస్తావా, చేస్తావా కాదు. కరోగే చేస్తావా, కర్వాఓగే చేపిస్తావా. Okay, next Ram sir. Ram అంటే ఒక థర్డ్, ఇక్కడ రామ్ అనే కాదు, రామ్, అతడు, ఇతడు, నా బ్రదర్, నా ఫ్రెండ్, నా కొడుకు, అట్లా పుంలింగ్ ఏ క్వశ్చన్ అనమాట. ఓకే, రామ్ చేస్తాడు.
राम करेगा।
కరేగా, కరేగా वो आएगा, वो जाएगा, देखेगा, सुनेगा, पढ़ेगा, ఓకే, बेचेगा, खरीदेगा, ఏగా, దేగా, లేగా, ఏగా వస్తుంది ప్రొనౌన్సియేషన్. ఓకే, ఏగా. ఓకే, చేపిస్తాడు.
राम करवाएगा।
ఎస్, కర్వా ఉంది, దానికి ఎగ్జాక్ట్ గా ఏగా యాడ్ చేసాం, అయిపోయింది.
करवाएगा।
కర్వా ఏగా. ఈ కర్ ప్లస్ ఏగా ఏ ఏకారం అయిపోయింది డిఫరెన్స్. ప్రొనౌన్సియేషన్ రాకపోతే ఆ future tense ఎప్పటికీ జీవితాంతం పిచ్చెక్కుతుంటుంది అంతే. ఇంకా లేదా అన్నిటికీ ఏగా పెట్టేసుకోవడం. ఎలాగా? మై కరేగా, తుమ్ కరేగా, రామ్ కరేగా, ఆప్ కరేగా. హైదరాబాద్ లో మాట్లాడే హిందీ ఇదే. ఏం మాట్లాడతారండి? అబ్బా నేను future tense మాట్లాడుతున్నా అనుకుంటారు, కానీ అన్నిటికీ ఏగా పెడతారు. ఇంకా కొంతమంది అది కూడా మాట్లాడరు.
करेगा।
ఏం మాట్లాడతారు? మై కర్త, తూ కర్త, రామ్ కర్త, ఆప్ కర్త, అయిపోయింది. future tense బదులు సింపుల్ బిజినెస్ వాడతారు, అర్థమైపోతుంది. ఎన్ని బూతులు మాట్లాడినా, ఎన్ని తప్పులు మాట్లాడినా అర్థమయ్యే భాష ప్రపంచంలో హిందీ ఒకటే. ఎన్ని గ్రామటికల్ మిస్టేక్స్ మాట్లాడినా అసలు దాని తప్పని తెలియదు. కామెడీ ఏంటి తెలుసా, అది తప్పని కూడా తెలియదు ఎదుటి వాళ్ళకి. అంత ఈజీ లాంగ్వేజ్ అది. కరేగా, కర్వాయేగా. ఇప్పుడు సీత తీసుకోండి సార్. సీత చేస్తది అంటే
सीता करेगी।
కరేగి. सीता करेगी, माँ करेगी, मेरी बहन करेगी, तो मेरी सिस्टर करेगी, आएगी, जाएगी, खाएगी, देखेगी, सुनेगी, पढ़ेगी. అదే సీత చేపిస్తుంది.
सीता करवाएगी।
ఎస్, కర్వాయేగి. ఏం లేదు సార్, కర్వా. ఎస్, కర్వా అట్లాగే ఉంటది. దానికి మీకు చెప్పిన స్ట్రక్చర్ లో ఏగి యాడ్ అవుతుంది అంతే. ఇదేమో కర్ ప్లస్ ఏగి, కరేగి. ఓకే, యాక్చువల్లీ దీన్ని కూడా ఫర్ ఎగ్జాంపుల్ ఏగి యాడ్ చేసాం అనుకోండి, ప్రొనౌన్సియేషన్ ఏమవుద్ది?
करे।
మర్చిపోయి మీరు ఇలా రాశారండి, కర్ ప్లస్ ఏగి, దాంట్లో ఏగి పెట్టకుండా ఏగి ఎగ్జాక్ట్ గా యాడ్ చేశారు, కర ఏగి అవుద్ది. కరేగి అవ్వదు కదా, అవును కదా? చూడండి అక్కడ నేను మార్చాను కదా, కర్ ప్లస్ ఏగి కరేగి కాకుండా ఓకే అక్కడ ఉన్నట్టే యాడ్ చేశారు, అప్పుడు కర ఏగి అవుద్ది. కర ఏగి కాదు, కరేగి. అంటే ఏమవుతుంది దాంట్లో? ఎకారంగా మారిపోతుంది అనమాట. అన్ని అంతే. కరేగి చేస్తుంది, చేపిస్తుంది కర్వాయేగి. Okay sir.
करवाएगी।
రామ్ పుంలింగ్ మనకు తెలుసు కాబట్టి అబ్బాయి కాబట్టి కరేగా అన్నాం. సీత గర్ల్ కాబట్టి కరేగి అన్నాం. మనుషులకి ఓకే. మరి నాన్ లివింగ్ థింగ్స్ ఉన్నాయనుకోండి, ఓకే, నాన్ లివింగ్ థింగ్స్ తీసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ ఓకే బండి తీసుకుందాం, ఒక ట్రైన్. ఇప్పుడు ట్రైన్ 10 నిమిషాల్లో వస్తుంది అంటే ఇప్పుడు కరేగా అనాలా, అదే వస్తుందా అంటే ఆయేగా ఆయేగి అంటాం కదా. ఇప్పుడు ట్రైన్ 10 నిమిషాల్లో వస్తుంది అంటే
ट्रेन आएगी।
ఆయేగి. ఓకే, ట్రైన్ స్త్రీలింగా పుంలింగా ఆలోచిస్తారా మనం? యాక్చువల్ గాడి అనేది హిందీలో స్త్రీలింగ్ కాబట్టి గాడి 10 మినిట్ మే ఆయేగి, గాడి 10 మినిట్ మే ఆయేగి. ఓకే, క్లాస్ అరగంటలో అయిపోతుంది అన్న, క్లాస్ అరగంటలో అయిపోతుంది.
क्लास हाफ एन आवर में, आधा घंटा में
ఆధా గంట మే అయిపోతుంది అన్న, అయిపోతుంది.
हो जाएगा, हो जाएगी।
ఓ హో జాయేగి.
हो
చూడండి ఇక్కడ నేను కింద టైప్ చేస్తాను, ఇక్కడ ఆఫ్ దగ్గర మళ్ళీ చేస్తాను. ఇప్పుడు ఏమవుతుంది సార్ అరగంటలో?
క్లాస్ అయిపోతుంది.
క్లాస్. ఇప్పుడు అబ్బాయి అయితే ఏగా అన్నారు, అమ్మాయి అయితే ఏగి అన్నారు. ఇప్పుడు హిందీలో కూడా నాన్ లివింగ్ థింగ్స్ కి వీటికి కూడా జెండర్ ఉంటుందని చెప్పేసి రూల్స్ ఫ్రేమ్ చేస్తారు. కానీ అవి చాలా మందికి తెలియదు, అది తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు నాకు తెలిసి అయితే. ఓకే, హిందీ టీచర్లకి ఎగ్జామ్ రాసేవాళ్ళు తప్ప కమ్యూనికేటివ్ లాంగ్వేజ్ అవసరం లేదు. ఇప్పుడు క్లాసు ఆధా గంట మే హోగా లేకపోతే హో జాయేగా అయిపోతుంది అన్నాం. ఇప్పుడు క్లాస్ అనేది హిందీలో పుంలింగ్ శబ్దం, కక్ష అంటే స్త్రీలింగ్ శబ్దం. నేను హిందీ టీచర్ కాబట్టి నాకు తెలుసు కాబట్టి అట్లా మాట్లాడతాను. కానీ మరి 2 నెలల్లో నేర్చుకున్నప్పుడు ఇంత హిందీ రాదు కదా, అప్పుడు ఏమనాలి? హో జాయేగా అనొచ్చు, లేకపోతే హో జాయేగి అనొచ్చు, ఏం కాదు అక్కడ. ఇప్పుడు 10 నిమిషాల్లో వర్షం పడుతుంది అన్నాం, 10 నిమిషాల్లో వర్షం పడుతుంది, 10 మినిట్ మే బారిష్ వస్తుంది లేకపోతే పడుతుంది అన్నాం. బారిష్
बारिश हो जाएगी।
బారిష్ హో జాయేగి, బారిష్ ఆయేగి, బారిష్ గిరేగి యా బారిష్ హోగి, ఇన్ని మాట్లాడొచ్చు.
गिरेगी। होगी।
మరి బారిష్ స్త్రీలింగా పుంలింగా? బారిష్ స్త్రీలింగే, తెలీదు, ఆయేగా అన్నారు, ఏం కాదు. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నాకు ఇప్పుడు ఆఫీస్ నుంచి ఫోన్ వస్తుంది, ఆఫీస్ నుండి ఫోన్ వస్తుంది, ఏమొస్తుంది?
ఫోన్.
ఫోన్. ఫోన్ ఫోన్ పుంలింగా స్త్రీలింగా తెలీదు కదా. ఒకవేళ తెలుసు, ఆ టైం మర్చిపోయాం, ఎవరిని అడుగుతారు? నాకు ఫోన్ చేస్తారా? సార్ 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 త్వరగా చెప్పండి సార్, నేను లైన్లో ఉన్నాను, ఫోన్ పుంలింగో స్త్రీలింగో తెలియదు సార్ అంటారా? ఏముండదు ఇంకా అక్కడ. నార్త్ ఇండియాలో ఆయేగా అనేవాళ్ళు ఉన్నారు, ఆయేగి అనేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు ఆయేగా ఎందుకు అన్నావు, నువ్వు ఆయేగి ఎందుకున్నావు అంటే వాళ్ళ దగ్గర క్వశ్చన్ ఏమైనా ఉంటుంది, ఆన్సర్ ఉంటుంది వాళ్ళ దగ్గర? నథింగ్, ఏముండదు ఇక్కడ. చాలా మంది ఆయేగా అంటారు, కొంతమంది ఆయేగి అంటారు. అసలు ఫోన్ పుంలింగా స్త్రీలింగా నాన్ సెన్స్. నాకు తెలిసి అయితే నాన్ సెన్స్ టాపిక్ హిందీలో. ఎవరికి ఇంపార్టెంట్? హిందీ టీచర్లకి, పాఠాలు చెప్పేవాడికి, ఎగ్జామ్ డిఎస్సీ రాసేవాళ్ళకి కావాలి. మామూలుగా మాట్లాడకి ఏం అవసరం లేదు. ఓకే అండి. కాబట్టి నాన్ లివింగ్ థింగ్స్ ఏదైనా సరే ఏగా ఏగి ఏదైనా పెట్టుకోండి, బెటర్ టు ఫాలో స్త్రీలింగ్. ఎందుకంటే మన తెలుగులో ఎట్లా మాట్లాడతాం మనం? తెలుగు మాట్లాడేది ట్రైన్ వస్తుంది, వర్షం వస్తుంది, పార్సిల్ వస్తుంది, ఫోన్ వస్తుంది అని ఏం చేసాం? స్త్రీలింగ్లను ఉపయోగించాం కదా. ఫోన్ వస్తాడు. ఓకే, ఇప్పుడు మీ కుక్క ఉంది అనుకోండి, కుక్క నాతో పాటు వాకింగ్కి వస్తుంది, ఇంకా రాలేదు.
ఆయేగి, ఆయేగా, రెండింటిలో ఏదైనా వాడచ్చు. ఓకే, మాక్సిమం స్త్రీలింగే బెటర్ టు ఫాలో.
आएगी।
మా కుక్కగా వస్తాడు అని అన్నాం కదా తెలుగులో, కాబట్టి స్త్రీలింగే యూస్ చేసుకుని బాగుంటుంది ప్రొనౌన్సియేషన్. నార్త్ ఇండియాలో మాట్లాడేది స్త్రీలింగే ఎక్కువ మాట్లాడతారు. ఓకే, ఇప్పుడు రెస్పెక్ట్ సార్. మీరు వస్తారా?
सर
సారీ కర కదా, మీరు చేస్తారా?
आप करेंगे क्या?
ఆప్ కరేంగే క్యా? ఓకే, మీరు చేపిస్తారా?
आप करवाएंगे क्या?
ఎస్, చూడండి ఇక్కడ కర్వా అట్లాగే ఉంటది, ఏంగే యాడ్ అవుతుంది. ఓకేనా? కర్వా ఏంగే, ఎస్, కర్వా ఏంగే, కర్వా ఏంగే. చేపిస్తారా, చేస్తారా, కరేంగే, చేపిస్తారా, కర్వా ఏంగే. ఇక్కడ ఆ ప్లేస్ లో ఏమేం ప్రొనౌన్స్ యూస్ చేయొచ్చు అంటే, ఇప్పుడు మీరు చేస్తారా, ఆప్ కరేంగే. మనం చేద్దామా, మనం చేద్దామా,
हम करेंगे।
వాళ్ళు చేస్తారా,
वे करेंगे।
వీళ్ళు చేస్తారా,
ये करेंगे।
ఎవరు చేస్తారు?
कौन करेंगे?
అందరూ చేస్తారు.
सबको करेंगे।
సబ్ కరేంగే, కోదు ఇంకా అందరికీ అంటే సబ్ కరేంగే.
सब करेंगे।
ఎవరైనా చేస్తారా, ఎవరైనా చేస్తారా?
किसी किसी
కోయి, మనకు కారక్ ఉంటేనే కిస్లు మారుతాయి, ఏమి లేవు, జస్ట్ కోయి అంటే.
कोई करेंगे।
కోయి కరేంగే క్యా? డాడీ చేస్తారు, డాడీ చేస్తారు,
कोई करेंगे सर।
డాడీ నాన్నగారు చేస్తారు.
पिताजी करेंगे।
పితాజీ కరేంగే, పితాజీ కరేంగే. నా ఫ్రెండ్స్ చేస్తారు, నా ఫ్రెండ్స్ చేస్తారు.
मेरे दोस्तों करेंगे।
మేరే దోస్త్ కరేంగే అంటే దోస్తం రాదు, దోస్తో వచ్చినప్పుడు కారక్ వచ్చినప్పుడు దోస్తం అవుద్ది. మేరే దోస్త్ కరేంగే.
मेरे दोस्त करेंगे।
ఓకే, కరేంగే అంటే ఆప్ కరేంగే, హమ్ కరేంగే, వే కరేంగే, ఏ కరేంగే, కౌన్ కరేంగే, సబ్ కరేంగే, పాపా కరేంగే. ఓకే, అంటే ఒకరికన్నా ఎక్కువ మంది ఉన్నా రెస్పెక్ట్ ఇచ్చినా ఏంగే రావాలి. ఓకే సార్, సార్ మళ్ళీ ఒకసారి ఫాస్ట్ చెప్పండి. ఓన్లీ కర్మే చెప్పండి, ఓన్లీ కర్మేదే. నేను చేస్తా, నేను చేస్తా.
मैं करूंगा।
నువ్వు చేస్తావా?
तुम करोगे।
అది కొంతమంది చెప్పట్లేదు, సైలెంట్ కూర్చున్నారు అట్లా. ఓకే, రామ్ చేస్తాడా?
राम करेगा।
సీత చేస్తుందా?
क्या सीता करेगी क्या?
మీరు చేస్తారా?
आप करेंगे क्या?
కర్వా సార్. నేను చేపిస్తాను.
मैं करवाऊंगा।
నువ్వు చేపిస్తావా?
तुम करवाओगे क्या?
రామ్ చేపిస్తాడా?
राम करवाएगा क्या?
సీత చేపిస్తుందా?
सीता करवाएगी क्या?
మీరు చేపిస్తారా?
आप करवाएंगे क्या?
यस सर, बस तो इसी तरह प्रैक्टिस करने से बहुत आसान है future tense, नहीं तो बहुत मुश्किल हो जाएगा। ओके, ठीक है। Yes sir.